తెలంగాణ గట్టు మీద తల్లి తాడి చెట్టు మీద పొత్తువై పొడిసినావు, యుద్ధమై నడిసినావు. హా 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 ఓహ బహుజన బంధుకు ఓ సర్వాయి పాపన్న, బారిగీసిన సింహాని ఓ సర్దారు పాపన్న. బాకులాంటి మోకు దెబ్బవో సర్వాయి పాపన్న, గాయి గొర్ల గండ్రగొడ్డలో సర్దారు పాపన్న. కళ్ళు గీసే వృత్తిలోన కత్తివై పుట్టినావు, సర్వమ్మ గారాల కొడుకువై పెరిగినావు. అక్షరాలు రాయకున్న లక్షణంగా బతికినావు, అన్ని విద్యలందున ఆరితేరి నోడివయ్యా. ఆజానుబాహుడా ఆత్మగౌరవాని వయ్య, కీలాశపూరు కోట సర్వాయి పాపన్న, నీ పోరాట ఊటనే సర్దారు పాపన్న. ఓ తిరుగుబాటు రూపమా సర్వాయి పాపన్న, పేద గుడిసెలల్ల దీపమా సర్దారు పాపన్న. ఓ తిరుగుబాటు రూపమా సర్వాయి పాపన్న, పేద గుడిసెలల్ల దీపమా సర్దారు పాపన్న. ఆధిపత్య అహంకార ధొరలు భూస్వాములంతా పన్నుగట్టుమంటూ పల్లె మీద దాడి చేస్తా ఉంటే, పన్నుగట్టుమంటూ పల్లె మీద దాడి చేస్తా ఉంటే, తల్లి పిల్లలనక నాడు చిత్రహింసలెన్నో పెట్టి ఇల్లు దోసుకోని మాన ప్రాణమేదిస్తా ఉంటే, ఇల్లు దోసుకోని మాన ప్రాణమేదిస్తా ఉంటే, పోరు విత్తనాలను ఊరూర తల్లినావు, గెరిల్ల దండు గట్టి సర్వాయి పాపన్న, సమర శంఖాన్ని ఊదినావే సర్దారు పాపన్న. పెత్తందారులను సర్వాయి పాపన్నను చిత్తే చేసినవే సర్దారు పాపన్న. దొరగడీల మీద దండయాత్రనే చేసినావు, ఆస్తులన్నీ గుంజుకొని పేదోళ్లకు వంచినవు, ఆస్తులన్నీ గుంజుకొని పేదోళ్లకు వంచినవు. స్వయం పాలకుడవయ్యి సామాజిక న్యాయం కై కోటలన్న కొల్లగొట్టి పౌరుషాగ్ని చూపినవు. ఓ గోలుకొండ మీద.
అప్పుడు మనని మన పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని అన్ని వర్గాల ప్రజలు జీవించాలి. గతంలో 40 సంవత్సరాలు, 400 సంవత్సరాల క్రితం సర్దార్ పాపన్న గౌడ్ గారు ఆ ముఘలు రాజులతో పంట పండినా పండకున్నా మనకు ట్యాక్సులు వేసుకుంటూ ఇబ్బంది పెడుతున్నారు. అదేవిధంగా భూములు లేక కళ్ళు వృత్తి మీద కూడా ఆధారపడి ఉన్న కార్మికులకు కూడా ట్యాక్సులు వేసుకుంటూ గీత చెట్టు గీసిన దానికి ట్యాక్సులు కట్టుకుంటూ ఆ విధంగా ఇబ్బంది పెట్టారే. అంటే ఆ రోజుల్లో 400 సంవత్సరాల్లో నా బీసీలకు అన్యాయాలు అవుతా ఉన్నాయని పోరాడిన వ్యక్తి, వారిని మనం గౌరవంగా చెప్పుకోవాలి. అదేవిధంగా వారిని ఆదర్శంగా తీసుకొని అయినంత మట్టుకు మేము కూడా గతంలో పెద్దలు రాజాగౌడ్ ఉండే మీ గీతా కార్మికులు నాయకుడు, వారు మేము కలిసి ఎక్కడైతే కార్మికులు ఉన్నారో వాళ్ళు స్వయం కృషితో బతకాలి, జీవించాలి అన్న ఉద్దేశంతో నిజామాబాద్ కానీ, బోధన్ కానీ, విలేజ్లు కానీ టీపర్ ట్యాపర్ అంటే చెట్లు గీసుకొని చేసుకునే వాళ్లకు అప్పుడే మనం సొసైటీలు ఇచ్చాం గత 30 ఇయర్స్ క్రితం, 25 to 30 years క్రితం.
లోగోలు పట్టుకోమన్నా.
ఈ విధంగా ఆ పెద్దలు మనకేదైతే ఆదర్శంగా చెప్పిపోయారో అవి కూడా ఇప్పటి వరకు మనం పాటిస్తూ ఉన్నాం. తప్పనిసరిగా మనమందరం ఐక్యతగా ఉండి 4 సంవత్సరాల కిందనే పోరాడిన వ్యక్తిని దేనికి భయపడకుండా నా ప్రజలు, నా కులస్తులు, నా బీసీలు అన్యాయమవుతా ఉంటే నా జీవితం ఉంటేంది లేదు అని దయచేసి మనం అందరం ఆలోచించి మన తెలంగాణ కష్టపడి తెచ్చుకున్న దాన్ని అన్ని విధాలుగా అన్ని ఎవరికైతే హక్కులు ఉన్నాయో హక్కుల మీద జీవించి బతకడానికి మనం తప్పనిసరిగా ప్రయత్నం చేస్తాం.
పౌరుషానికి ప్రతీక అయిన పాపన్న గౌడ్ 374వ జయంతి సందర్భంగా ఆయనకు ఘనమైన నివాళులర్పిస్తూ, అదేవిధంగా గౌడ సోదరి సోదరిమణులకు ఈ జయంతి దినాన అందరికీ శుభాకాంక్షలు, శుభాభినందనలు. ఆనాడు బహుజనులకు జరుగుతున్న అన్యాయాన్ని ఆ రోజు పెత్తందారులకు, మొఘలులకు గెరిల్లా యుద్ధ తరహాలో ఎదుర్కొని కొడితే గోల్కొండ కోటనే కొట్టాలని ఆయన గోల్కొండ కోటను జయించిన మహావీరుడు, ఆ బహుజన నాయకుడు. ఆయన జీవితం సర్వస్వం కూడా గౌడుల కోసము, బహుజనుల కోసము ఆయన జీవితం సమర్పించిన మహా మనిషి. ఈరోజు ఆయన జయంతి సందర్భంగా నేను కాంగ్రెస్ నాయకులకు నేను కోరుతా ఉన్నా, ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్లో బహుజనులకు మీరు ఇస్తాన్న 42% రిజర్వేషను ఈ స్థానిక ఎన్నికలలో కల్పించాలని నేను వారిని కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా యువకులు సర్దార్ పాపన్న గౌడ్ వారిని ఆదర్శంగా తీసుకొని వారి జీవితంలో ముందుకు సాగాలని, మన సమాజం కోసం అన్నిటికీ సర్వం త్యాగం చేయడానికి సిద్ధంగా ఉండాలని తెలియజేస్తూ మరి ఒకసారి ఆయన జయంతి సోదరులందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాకాంక్షలు.